ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలను, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే
ఇప్పుడే విచ్చేసిన మరి సుధారాణి ఫౌండేషన్ చైర్మన్ సుధారాణి హరిశంకర్ గౌడ్ గారు, ఓయూ జేఏసీ చైర్మన్ సాంబశివ గౌడ్ గారికి స్వాగతం పలుకుతున్నాము. మరి పెద్దలు మా కలర్ సత్యన్న గారు ఒక్క నిమిషమే మాట్లాడాలి, ఇక్కడ సమయం తక్కువ ఉంది కాబట్టి ఎవరు మాట్లాడినా ఒక్క నిమిషం మాట్లాడాలి. అన్న ఇప్పుడు తన అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
కళాకారులు ఎక్కడుంటే ఇక్కడ స్టేజ్ కాడికి రావాలి.
సభాధ్యక్షులకు నమస్కారం, ప్రజల గౌడ్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నా
అన్న కొద్దిసేపు కళాకారుల ఆధ్వర్యంలో మనల్ని సర్వాయి పాపన్న గురించి ఒక పాట అందుకుంటారు బూరుగు రవి అన్న బృందం. గిద్దె రామనరసన్న గారు కూడా ధన్యవాదాలు. పాడండి.
Hello hello okay hello. తల్లి నీ ఒడి నిండా ఇంకా కొంచెం లేపరాదు, ఏమవుతుందా? జర కొంచెం మా చిన్నది కొంచెం బాగలేదు. అన్నా పెద్దన్న నమస్తే.
ఆమె ఎవరు ఉంటే ఫోటోలలో చూసినాం మనం. చూసినాం. అధ్యక్షురాలబ్బా, గౌడ సంఘానికి సంబంధించిన ఆమె. ఆమె వస్తారు మరి ఇక్కడికి. ఆమె అధ్యక్షురాలు, ప్రెసిడెంట్ ఉందామె.
యాదగిరి గారు, ఈ పేర్లను ఒకసారి చదవాలి బిడ్డను, ఒక్క సెకండ్. మా మళ్ళీ తర్వాత మీరు మాట్లాడండి. స్వాగతం.
జై పాపన్న. వచ్చిన గౌడ బంధువులందరికీ స్వాగతం చెప్తున్నాం. అందరు దయచేసి లోపలికి రావాలి. నేను 2 నిమిషాలు మాట్లాడతా, పెద్దలందరూ ఉన్నారు. తమ్ముడు కూర్చో. సురేష్ సార్. జై గౌడ. వెంకన్నకు స్వాగతం, మీ అందరికీ స్వాగతం. రామవరం వాళ్ళు, కొడకన్నులందరికీ. సభాధ్యక్షులు ఎంతో కాలంగా పాత్రికేయ వృత్తిలో
తెలియజేస్తా ఉన్నాం. చనిపోయిన కుటుంబాలందరికీ జనగామలో ఇప్పటికే 112 మంది జనగామ జిల్లాలో ఈ 3 సంవత్సరాల కాలంలో పడ్డారు. జనగామ జిల్లాలో ఇప్పటి వరకు పెండింగ్ ఉన్న ఎక్స్గ్రేషియాలు సూత 3 సంవత్సరాల సంచేలి 55 లక్షలు, 1 కోటి 55 లక్షల రూపాయలు పెండింగ్ గా ఉన్నది. దాన్ని ఈ సందర్భంగా విడుదల చేయాలని నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రభుత్వం ఆలోచించి దీన్ని కాక ఇది నామకరణ సర్దార్ సర్వాయి పాపన్న మరి ఒక జనగామ జిల్లా ఖిలాషాపూర్ గ్రామంలో పుట్టి ఇక్కడి నుంచే విద్యం స్టార్ట్ చేసి గోల్కొండ కోటని ఏలిన ఒక మహనీయుడు మరి సర్దార్ సర్వాయి పాపన్న. మరి అన్ని కులాలు, ఒక గౌడ కులంలో పుట్టిండు, ఒక గౌడుల కోసమే ఆయన యుద్ధం చేయలే. మరి అన్ని సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి ప్రతి ఒక్క సబ్బండ వర్గాల కోసం మరి చేసిన వ్యక్తిని ఇవాళ జనగామ జిల్లాకు పేరు పెట్టాలంటే మరి ప్రభుత్వాలు ఆలోచిస్తా ఉన్నాయి. దీన్ని ఆలోచించకుండా మీరు ఎంత తొందరగా దీన్ని నామకరణం చేస్తే మరి గౌడులు అంతా మరి ఐక్యంగా మరి వచ్చేసి మరి వచ్చేస్తాం. ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పటికైనా ఆలోచించకపోతే మాత్రం దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని కల్లుగీత కార్మిక సంఘం సందర్భంగా డిమాండ్ చేస్తూ ఇది సంపూర్ణ మద్దతు ఉంటుంది అనేది సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
కాళ్లకు వేసి బాకాలి తాడి చెట్టు, కాళ్ళు అరచేతులేమో కాయగాసి కడ్డీలాయే, కంచి కంట భుజాలేమో గౌడన్నో, ఓ బొబ్బలొచ్చి బొగ్గులాయే మాయన్న, మోకు ముస్తాదు గట్టి పిలుబొత్త బొట్లో పెట్టి కలుకుండ బింకులన్నీ కావడికి వేసుకొని, కనబొత్త చిన్న బొత్త మైసమ్మ మల్లి బొత్త బొనగుండ బొంగారాము గట్టు మీది గంగమ్మ, చెట్టు చెట్టు తిరుగుతుంటే కుట నీకు చీమేలన్నీ ఎక్కంగా పోతా పట్టు గౌడన్నో. ఓ దిగిరంగా దిమ్మ తిరుగు మాయన్న, ముస్తాదు గట్టగానే ముంగిట నీ భార్యన్న, నువ్విల్లు చేరేదాకా నీ ఆలి విధవరన్న, మనుటెండ వేసావిలో మాడిన నీ కాళ్ళతోటి తాటి వనము నుంచి తడబడుతూ ఇంటికొస్తే ప్రాణముందు నిన్ను చూసి గౌడన్నో. ఓ నేను ముత్తైదవననుకుంటుంది మాయన్న, తడితాడు ఎక్కుతుంటే కర్మగాలి కాలు జారితే వికలాంగు నీవైనా ప్రాణాలు నీవైనా నీ పిల్లలు అనాథలైరి గౌడన్నో. ఓ నీ భార్య విధవ అయ్యే మాయన్న, తడి చెట్టు చుట్టూ పడితే తెల్లు పాములు ఎల్లే తేనా తీగాలేమో ఒళ్ళంతా గుట్టి బాయే సలిజరము తోటి నీకు గౌడన్నో. ఓ ఒళ్ళంతా వాపొచ్చే మాయన్న, ప్రకృతి దేవత మనకు భిక్షం పెట్టిందాని, తాడి చెట్టు మనకు కన్నా తల్లి అని, గీసేవా నీకే చెట్టు పట్టా కావాలంటూ ఊరూరును పోరాటాలు ఉప్పిరోలు లేస్తుందన్న, గౌడన్నోలు ఏకమైతే గీతన్నో. ఓ ధరనంతా దద్దరిల్లదా మాయన్న, ధరనంతా దద్దరిల్లదా మాయన్న. ఒక చిన్న ముక్క, ఒకటి చిన్న ముక్క. ఎక్కి ఎక్కి మూల పడితే ఎక్కి ఎక్కి మూల పడితే ఎవ్వరాదు కోరాయ్, కర్మగాలి కాలు జారితే కనికరించకాబాయ్, పోరగాళ్ళు బతుకుతారని ఓ గౌడన్న పొద్దు మాపు సర్కసాటనే, ఓ గౌడన్న పోరగాళ్ళు బతుకుతారని ఓ గౌడన్న పొద్దు మాపు సర్కస్. Thank you.
మహిళలు మాట్లాడ.
అందరికీ నమస్తే. ఇక్కడికి వచ్చిన నా గౌడ సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క కళాభివందనాలు, నమస్కారాలు. వేదికను అలంకరించిన అన్నదమ్ములకు, అక్కా చెల్లెలందరికీ పేరు పేరున చాలా మంది ఉన్నారు కాబట్టి ఒకరి పేరు చెప్తే ఒకరి పేరు చెప్పలేదు అన్నట్టు ఉంటుంది కాబట్టి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ రోజు నిజంగా ఇంత నిండుగా ఈ సభని, ఈ నిరాహార దీక్ష సభని చూస్తుంటే చాలా ధైర్యంగా ఉంది. అంటే ఏదైనా ఇంత కలిసికట్టుగా పోరాటం చేస్తే సాధించలేనిది ఏది లేదు అని నిరూపించ నిరూపించేటట్టు కూడా ఇంత మందిని చూస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది, ధైర్యంగా కూడా ఉంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు గౌండ్లు చాలా అంటే కొన్ని లక్షల మంది ఉన్నారు, కానీ వాళ్ళల్లో అంటే ఎక్కడోళ్ళు అక్కడే వర్క్ చేస్తారు, యూనిటీ లేదు అని అక్కడక్కడ అక్కడక్కడ మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళకున్నంత యూనిటీ ఎవరికీ లేదు.